కావ్య కృష్ణారెడ్డి టిప్పర్లతో మా ఊర్లో రోడ్లు ధ్వంసమైతే ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చొరవ పట్టుదలతో మా గ్రామాలకు ఊరట లభించిందంటూ కావలి నియోజకవర్గం కోళ్ళదిన్నె గ్రామస్తులు ysrcp కి, ఎమ్మెల్యేకు, ముఖ్యమంత్రి జగనన్నకు జైకొట్టారు. ఆ గ్రామానికి చెందిన నలభై మంది శనివారం ఎమ్మెల్యే నివాసానికి తరలివచ్చి పార్టీలో చేరారు.
ఈ సందర్భంగా ఆర్వీడీఎస్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకుడు మద్దెల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలుగుదేశం అభ్యర్థి కృష్ణారెడ్డి వైఖరి సామాన్యులను ఆందోళనకు గురిచేసేలా ఉందన్నారు. ఇటువైపు ఎమ్మెల్యే ప్రతాపన్న మంచితనం, సంస్కారం పల్లె ప్రాంతాలను, పట్టణవాసులను ఆకర్షిస్తోందన్నారు. శాంతియుతంగా కష్ట సుఖాలను పంచుకొని తోడుగా నిలిచే సంస్కారవంతమైన నాయకుడిగా కావలి ఎమ్మెల్యే వెంట నడిచేందుకు అన్ని గ్రామాల ప్రజలు సిద్ధమవుతున్నారని తెలిపారు. వీరిని పార్టీలోకి ఆహ్వానించి వారికి పార్టీ కండువాలు వేసిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే రాష్ట్ర అభివృద్ధి, పేదల సంక్షేమం నిరాటంకంగా కొనసాగుతుందని చెప్పారు. తాను హ్యాట్రిక్ విజయం సాధిస్తే నియోజకవర్గంలో సమగ్ర అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం బోర్డు సభ్యుడు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, కోళ్లదిన్నెకు చెందిన పందిపోట్ల సుబ్బారాయుడు, మస్తాన్, నందిట్ల కన్నయ్య, భాస్కర్, ప్రభాకర్ రెడ్డి, యలమదాయ రాంబాబు, రవి, వెంకటరమణయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా మైనారిటీస్ కావచ్చు, బీసీస్ కావచ్చు, వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బీసీలకి, మైనారిటీస్కి ఈరోజు జగనన్న చూపిస్తున్న ఆదరణ ఎటువంటిదో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేదానికి మీరంతా కూడా ఎవరైతే మిమ్మల్ని వద్దు అన్నారో వారిని ఓడించడమే కాకుండా ఈ జరగబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీ వచ్చేటట్టు మీరంతా కూడా కృషి చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. మేము ఓడేస్తున్నాం. ఈరోజు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేక హామీ ఇచ్చి మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈరోజు జగనన్న పేదలంటే అభిమానం, పేదలకి మంచి చేయాలని ఒక తలంపుతోటి ఈరోజు అనేక పథకాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పేదల పక్షాన పోరాడే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు పెత్తందారుల పక్కన పోటీ చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆలోచించి మీరు సరైన నిర్ణయం తీసుకుని ఎవరైతే పేదల పట్ల పోరాడుతున్నారో అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి మద్దతు ఇవ్వాలని నేను మనసాగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈరోజు జరుగుతున్న యుద్ధం సంస్కారానికి, అదేవిధంగా అహంకారానికి ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధంలో సంస్కారం పక్క ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. మీ అందరి ఆశీస్సులు కూడా తప్పకుండా కావలి నియోజకవర్గ ప్రజలు సుఖంగా ఉండాలి, వ్యాపారస్తులు సంతోషంగా ఉండాలి, కావలి నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుని మాకు మీ అందరి మద్దతు ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ, రౌడీని ప్రోత్సహిస్తూ ఈరోజు వారిని ఏదైనా అంటే మిమ్మల్ని కొడతాము, నీ సంగతి చూస్తాము అని భయపెట్టే పార్టీకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆలోచించి తప్పకుండా సంస్కారానికి పెద్దపీట వేయాలని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
మా ఎమ్మెల్యే గారికి మా కోళ్ళదిన్నె గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు కోళ్ళదిన్నె గ్రామం నుంచి దాదాపుగా నలభై మంది ఇక్కడికి ఎమ్మెల్యే గారి సమక్షంలో మన ysrcp లో చేరడం జరిగింది. ఈ రోజున ఇంతకుముందు మా గ్రామానికి రోడ్డు భయంకరంగా ఉండేది. అంటే ఒక వన్ అవర్ పట్టేది గ్రామానికి పోవటానికి. మా ఎమ్మెల్యే గారు చొరవతోటి ఈ రోజున పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాల్లో మా గ్రామానికి చేరుకునే పరిస్థితి వచ్చింది. తారు రోడ్డు బ్రహ్మాండంగా వేశారు. ఈరోజు అనుకున్నారు అంత చాలామంది కొత్త వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ tdp తరఫున అవలేలాగా గెలుస్తామని చెప్పుకుంటున్నారు. కానీ అదంతా శుద్ధ అబద్ధం. ఎందుకంటే నేను స్వచ్ఛంద సేవా సంస్థ నడుపుతున్నాను కాబట్టి జనాలు తిరుగుతుంటాను. పొద్దున్న లేస్తే చెప్పుకుంటున్నాను అన్నారు. ఎట్లాగంటే ఈ రోజున చెయ్యి పట్టుకుని లోపల తీసుకుపోయి అన్నం పెట్టే పరిస్థితి సార్ది. అక్కడ చాలామంది పోయి మాకు చెప్ మాకు చెప్తా ఉన్నారు గ్రామస్తులు, నేనే గెలుస్తాను, ఇదే గెలిచిన తర్వాత మీ మీ అందరి సంగతి చూస్తాను ఏదో చెప్తున్నాడంట. కాబట్టి ఈ రోజున ఉండే పరిస్థితి అవలేలగా అవలేలగా ఈ ysrcp ఇక్కడ గెలుస్తుంది. కాబట్టి మా గ్రామం తరఫున చాలామంది ఈ రోజున నలభై మంది దాకా ఇక్కడికి వచ్చి ysrcp చేరడం జరిగింది. కాబట్టి వచ్చిన మా గ్రామస్తులందరికీ మా ఎమ్మెల్యే గారి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.